అధికారం వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సీ పైనే పెడతాం అది మా కమిట్మెంట్ అందుకే మీకు హామీ ఇస్తున్నా మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాదరి మీ అందరికీ హామీ ఇస్తున్నా తమలో ఇక్కడే గోదావరి ఉంది ఇసుక దొరుకుతా ఉందా మీకు ఒకప్పుడు తెలుగుదేశం లో వెయ్యి రూపాయల ట్రాక్టరు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఐదు వేలు అవునా కాదా ఐదు వేలు ఎవడికి పోతుంది ఈ డబ్బులు ఎవరు తినేస్తున్నారు ఈ డబ్బులు అంటే నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టి ఒక వ్యక్తి పొట్ట నింపుకుంటున్నాడంటే ఇది సబబా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడ చూసినా ఇసుక దంద ఇసుక మేఫియా ఇష్టానుసారంగా తయారయ్యే పరిస్థితి వచ్చారు నేను ఒక్క విషయం అడుగుతూనే ఇక్కడ మందుబాబులు కూడా ఉన్నారు ఏం తమ్ముళ్ళు తెలుగుదేశం పార్టీలో క్వార్టర్ బాట్లు ఎంత అరవై రూపాయలు ఇప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత రెండు వందలు నూట నలభై రూపాయలు వ్యత్యాసంనా కాదా ఎవరి జోపిలేకి డబ్బులు పోతా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా ఎన్డీఏకి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అందుకే ఆ రోజు చూస్తే గోదావరి జిల్లాలో వన్ సైడ్ ఎలక్షన్లు జరిగాయి ఇప్పుడు ఇద్దరం కలిశాం మూడోది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉండే బీజేపీ ముగ్గురం కలిసి వచ్చాం ఇంకా తిరుగుంటుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా నిలబడుకునే దమ్ము జగన్ కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నిలబడతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నిలబడిస్తారా మిమ్మల్ని అడుగుతున్నా అందుకే అందరు మీరే కాదు కడాన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఒక్క ఉద్యోగ బాగున్నాడో ఇక్కడే పోలీసులు ఉన్నారు పోలీసులు మీకు కూడా ఒక్క విషయం నేను చెప్తున్నా జగన్ దెబ్బకు రాష్ట్రంలో మొత్తం భ్రష్టు పట్టించే పరిస్థితి వచ్చాడు ఒక రంగం కాదు అన్ని రంగాలు దెబ్బతిన్నాయి ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే భద్రత గ్యారంటీ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే అభద్రత